వీళ్లకు ఇక్కడే కట్టగలుగుతారా లేకుంటే పక్కన ఎక్కడ కడతారా ఇండ్లు?
ప్రస్తుతం మీరు ముగ్గురు వీళ్ళే షేర్ చేసుకుంటున్నారు సార్. మూడు ఫ్యామిలీస్ కూడా ఇంటి పట్టా.
ఇది 2 సెంట్లే సార్. ముగ్గురు మొన్న దాకా 3 నెలల దాకా నలుగురు కుటుంబాలు ఉన్నాం సార్. మా అత్తయ్య మా మామయ్య గారు మొన్నే 3 నెలల కింద చనిపోయారు సార్. ఇప్పుడు 3 కుటుంబాలు మా అత్తయ్య ఉంటున్నాం సార్. ఇది 2.5 సెంట్లు, 5 సెంట్లు అయితే మా పెద్ద మామయ్య వాళ్ళు అక్కడ ఉంటున్నారు. తర్వాత మేము ఉంటున్నాం సార్.
కదమ్మా, ఇక్కడ ఎక్కడ ఉంది మీకు? ఏది ఇక్కడ ఇంటి జాగా ఇదే.
ఇదే సార్, ఇదే.
ఇదే, ఇంకేం లేదు సార్.
2.5 సెంట్లు సార్ ఇది. ఈ సెంట్లు 4.5 సార్. వీళ్ళకి ఇంటి స్థలం అలాగే హౌసింగ్ శాంక్షన్ కూడా.
ఇంటి జాగాలు ఉన్నాయి ఊర్లో?
ఎస్ సార్, ఇప్పిస్తాం.
ఎక్కడుంది?
ఖాళీ ఉంది సార్, లేఅవుట్లో ఖాళీ ఉంది సార్.
లేఅవుట్లో ఖాళీ ఉంటే అక్కడ పోగలుగుతారా? ఒకరిద్దరు ఇక్కడే ఉండాలి
వెళ్తాం
కదమ్మా. మీకు మళ్ళా గొడవలు లేకుండా నీట్గా ఇల్లు కట్టిస్తే ఒకరిక్కడ ఉండి ఇద్దరు అక్కడికి వెళ్తారు.
సార్. సార్
ఓకే సార్,
అది మీకు ఆమోదయోగ్యమా?
వెళ్తాం సార్, వెళ్తాం సార్.
వెళ్తారా ఏంటా?
ఎస్ వెళ్తాం సార్.
చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్.
అందుకే మా ముగ్గురికి 3 ఇళ్ళు కట్టిస్తారు.
మేము ఎన్నో స్కీములు పెట్టుకున్నా రాలేదు సార్.
పిల్లలు కూడా పైకి వస్తారు. పిల్లలు కూడా పైకి వస్తారు కాబట్టి ముగ్గురికి 3 ఇళ్ళు కట్టి అక్కడే ఇస్తారు. మీరు అక్కడికి వెళ్ళండి, 3 ఇళ్ళు కట్టిస్తాం. మీ ఇద్దరికి మెకానిక్ షాప్. అతను ఏం చేస్తారు?
అతను మామూలుగా సిమెంట్ పని చేస్తా ఉంటాడు సార్.
నేను చెవుడు సార్, చెవులు కానరాదు అంతే సార్.
చెవుడు కొంచెం కనపడదు.
ఆయన ఎట్లా ఆదుకుంటాం?
పింఛన్ పెట్టిద్దామని పెట్టాలి,
పింఛను పెట్టారా?
లేదు సార్, రాలేదు సార్.
పెట్టి రాలా.
పింఛను ఇచ్చేసి అతనికి, పింఛను ఇచ్చేసి అతన్ని సెటిల్ చేయండి. ఇద్దరికి నేను చెప్పినట్టు చేయండి. ఇల్లు కట్టించండి. ఈ పిల్లల ఆప్షన్లో ఏం చేయాలో మనం వర్కౌట్ చేయాలి. మీ ఫోన్లో ఇప్పుడు కొత్తగా ఒకటి తీసుకొచ్చాను నేను, మార్గదర్శి బంగారు కుటుంబం అని.
ఓకే బంగారు.
ఇప్పుడు నాకు వదిలిపెట్టండి, అన్ని చేస్తాం. మీలాంటి పేదవాళ్ళందరూ పైకి రావాలి, అందుకే నేను ఇక్కడికి వచ్చాను. నాకు అర్థమైంది. నేను ఎక్కడికి పోయినా మీటింగ్కి వచ్చి వెళ్ళిపోవడం లేదు. మీ సమస్యలు అర్థం చేసుకొని మీ సమస్యల ద్వారా రాష్ట్రంలో అందరి సమస్యలు పరిష్కారం చేయాలని, అందులో పేదవాళ్ళని నిరుపేదల్ని పైకి తేవాలని కాబట్టి అన్నీ చేస్తాం. ధైర్యంగా ఉండండి.